ఈ సృష్టిలో ఎంతోమంది మహానుభావులు పుట్టారు. ఎవరు ఎవరికీ తక్కువ కాదు. అందరూ వారు వారు ఎంచుకున్న రంగాల్లో నిష్ణాతులే. అటువంటి మహానుభావుల్లో ఒక గాంధీజీ, ఒక జవహర్లాల్ నెహ్రూ, ఒక అల్లూరి, ఒక భగత్ సింగ్, ఒక లాల్ బహదూర్ శాస్త్రి, ఒక వాజ్పేయి, ఇలా చెప్పుకుంటూ పోతే వీరితో పాటు ఇంకొందరు. ఇటువంటి మహానుభావుల సరసన చేరే అర్హతలు ఉన్న తెలుగు బిడ్డ ఒకే ఒక్కడు. ఆయనే ఈ రోజున జయంతోత్సవాన్ని జరుపుకుంటున్న తెలుగు జాతి గుండె చప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయనకు ఆయనే సాటి, ఆయనే అన్నింటిలో మేటి. ఈ రోజుకి అన్నగారికి నూట ఒక్క సంవత్సరాలు. తరాలు మారుతున్నా తరగని వైభవం అన్నగారిది. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన మధ్య ఆయన లేరు. ఆయన లేరని వారి అభిమానులు ఏనాడు అనుకున్న సందర్భం లేదు. కోట్ల మంది తెలుగు ప్రజలను కదిలించేది, ముందుకు నడిపించేది ఒక్క ఎన్టీఆర్ అన్న మూడక్షరాలే. ఈ మూడక్షరాలు వినపడని రోజు తెలుగునాట మనం చూడం. అన్నగారి నూట ఒకటవ జయంతి సందర్భాన ఆయనను శిఖరాగ్రాలలో కూర్చోబెట్టిన ఓ ఐదు సినిమాల గురించి ఈరోజు మనం మననం చేసుకుందాం. తెలుగు ప్రజలకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో వచ్చిన తుఫాను పీడకలగా మిగిలితే, అదే సంవత్సరం ఎన్టీఆర్ అభిమానులకు తీపి గుర్తులు మిగిల్చింది. తెలుగు సినిమా గతిని మార్చిన adavi ramudu cinema ఈ సంవత్సరమే విడుదలయ్యింది. అడవి రాముడికి ముందు అన్నగారు పోషించిన పాత్రలకు, అడవి రాముడు తర్వాత ఆయన పోషించిన పాత్రలకు పొంతన కుదరదన్నారు ఆనాటి సినిమా క్రిటిక్స్. నిజమే, మనవరాలి వయసున్న హీరోయిన్లతో ఆయన డ్యాన్సులు చేస్తుంటే కొంతమంది సినీ మేధావులు జీర్ణించుకోక విమర్శలు కూడా చేశారు. ఆ నోటా ఈ నోటా వినిపించిన ఆ విమర్శలు అన్నగారి చెంతకు కూడా చేరాయి. ఒకానొక సందర్భంలో అన్నగారు ఈ విమర్శలకు వివరణ కూడా ఇవ్వాల్సి వచ్చింది. ఇచ్చారు కూడా ఇలా: నేను కమర్షియల్ ఆర్టిస్టును, నా అభిమానులంతా నన్ను ఇలాగే చూడాలని కోరుకుంటున్నారు. పొరపాటున నేను గాని ఈ గాలికి అడ్డం తిరిగానో కొట్టుకుపోతాను. నిజానికి నాలోని కళాకారుడు ఇప్పుడు నేను వేస్తున్న వేషాలకు ప్రతి క్షణం తిరగబడుతున్నాడు. ఇప్పటికే రెండు వందల ఎనభై పాత్రలను పోషించాను. ప్రేక్షకులనైతే సంతృప్తిపరచగలిగాను, కానీ నన్ను నేను తృప్తిపరచుకోలేకపోతున్నాను. ఇందులో నా ప్రేక్షకుల తప్పేం లేదు, వారే మా పేమాస్టర్స్. వారికి కావలసిందే నేను అందిస్తున్నాను.
ఇలాంటి చిత్రాల మధ్యలో కూడా నాలోని కళాకారుణ్ణి తృప్తిపరుచుకోవడానికి నేను నష్టపోయినా సరే కొన్ని పౌరాణికాలు తీశాను అని ఆనాడు అన్నగారు విమర్శకులకు వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఇది అన్నగారిలోని కళాతృష్ణ. ఈ రోజుల్లో ఎవరైనా ఇలా ఆలోచించగలిగిన వారు ఉన్నారా అని మీరే ప్రశ్నించుకొని సమాధానం కూడా మీరే చెప్పుకోండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, తెలుగు సినిమాకు సరికొత్త కమర్షియల్ నిర్వచనాన్ని చాటి చెప్పిన చిత్రం అడవి రాముడు. అడవి రాముడికి ముందు, అడవి రాముడికి తరువాత అని చెప్పుకోవాల్సిన సందర్భం ఆనాడు కలిగింది. ఈ సినిమాకి ముందు తెలుగు సినిమా అత్యధికంగా వసూలు చేసిన మొత్తం కోటి రూపాయలు మాత్రమే. అడవి రాముడు చిత్రం మాత్రం నాలుగు కోట్లు కొల్లగొట్టి దేశంలోని వివిధ భాషా చిత్రాల ముందు పెను సవాలు విసిరింది. ఈ సినిమాతో అన్నగారు ఎవరు అందుకోలేనంత ఎత్తులో నిల్చోగలిగారు. ఆయన అభిమానులైతే కాలరెగరేశారు. ఇరవై పైసలు, యాభై పైసలు, రూపాయి, రూపాయిన్నర ఈ టిక్కెట్లు ధరలున్న ఆ రోజుల్లో ఈ సినిమాలోని ఆరేసుకోబోయి పారేసుకున్నాను అనే పాటలో అన్నగారిని చూసిన అభిమానులు గుప్పెళ్ల కొద్దీ చిల్లర డబ్బులను తెరపైకి విసిరారు. ఒకానొక సందర్భంలో తెరపైకి డబ్బులు విసరవద్దని థియేటర్ యజమానులు అభిమానులను బతిమిలాడాల్సి వచ్చింది. ఈ సినిమాలో అన్నగారి సరసన ఆయన అభిమాని జయప్రద హీరోయిన్. ఈ సినిమాతోనే జయసుధకు కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాల్సి వస్తే, అన్నగారు రాఘవేంద్రరావు గారు కలిసి తెలుగు సినిమా ఖ్యాతిని దేశవ్యాపితం చేశారు ఈ సినిమాతో. ఇక తదుపరి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వేటగాడు సినిమాతో అన్నగారు అభిమానులను మరోసారి మంత్రముగ్ధులు చేశారు. తెలుగు ప్రేక్షకులు ఈ సినిమాకు నీరాజనం పట్టారు. ఒకనాడు బడిపంతులు సినిమాలో మనవరాలిగా చేసిన శ్రీదేవిని ఈ సినిమాలో అన్నగారి సరసన హీరోయిన్గా నటింపజేశారు. ఎక్కువ మంది సినిమా జనాలు ఈ కాంబినేషన్ను విమర్శించారు కూడా ఆనాడు. సినిమా విడుదలైన తర్వాత తెరపై అన్నగారిని శ్రీదేవిని చూసి విమర్శించిన వారే వారెవ్వా సూపర్ కాంబినేషన్ అంటూ కితాబిచ్చారు. అన్నగారి వయస్సును యాభైల నుండి ముప్పైకి తగ్గించాడు రాఘవేంద్రరావు గారు. అన్నగారు కూడా ఇరవై ఐదేళ్ల కుర్రాడిగా మారి అభిమానులను మైమరిపించారు. ఈ సినిమాలోని వానపాట ఎప్పటికీ ఎవర్ గ్రీనే. తన రికార్డులను తనే బద్దలు కొట్టుకున్నాడు వేటగాడితో అన్నగారు. పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన మరో ఆణిముత్యం సర్దార్ పాపారాయుడు స్వాతంత్ర్య పోరాటం బ్యాక్డ్రాప్తో అన్నగారు తండ్రి కొడుకులుగా కనిపించారు ఈ సినిమాలో. ఈ చిత్రానికి దాసరి నారాయణరావు గారు దర్శకుడు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అన్నగారితో మనుషులంతా ఒక్కటే సినిమా చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ప్రథమార్థంలో, బహుశా మార్చి నెలలో అయి ఉంటుంది, సర్కస్ రాముడు సినిమా చేశారు. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి మార్కులనే కొట్టేశాయి. వీరి కాంబినేషన్లో వచ్చిన మూడవ సినిమా ఈ సర్దార్ పాపారాయుడు. ఈ సినిమా సరికొత్త ట్రెండ్ను తెలుగు సినిమాకు పరిచయం చేసింది. ఈ సినిమాలోని తండ్రి కొడుకుల పాత్రలు అభిమాన గణంలో చెరగని ముద్ర వేశాయి. ఈ సినిమా స్ఫూర్తితోనే తర్వాత కాలంలో ఇలాంటి తండ్రి కొడుకుల పాత్రలు అందరు నటులు చేయాల్సి వచ్చింది. ఈ సినిమా స్ఫూర్తితోనే కె రాఘవేంద్రరావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కొండవీటి సింహం అంటూ మరో చిత్రాన్ని అన్నగారితో నటింపజేశారు. ఈ సినిమా అక్టోబర్లో విడుదలయ్యింది. అంతే, అభిమానుల ఆనందానికి అడ్డులు లేకుండా పోయాయి. ఆ రోజు వరకు ఉన్న సినిమా రికార్డులను బద్దలు కొట్టి అన్నగారి అభిమానులు తొడగొట్టేలా చేసింది ఈ కొండవీటి సింహం. ఈ సినిమా కూడా తండ్రి కొడుకుల ఫార్ములానే. ఈ చిత్రం వంద రోజుల పండగ మద్రాసులో అంగరంగ వైభవంగా జరిగింది. అన్నగారి అభిమానులతో యూనివర్సిటీ సెంటనరీ హాలు కిక్కిరిసిపోయింది. ఎదురుగా మెరీనా బీచ్ని కూడా ఆక్రమించేశారు అన్నగారి అభిమానులు. ఇక పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే అన్నగారు మరో రెండు సినిమాలతో వరుస హిట్స్ కొట్టారు. అవి జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి. ఈ రెండు హిట్సే. ఒక చిత్రానికి రాఘవేంద్రరావు గారు, మరో చిత్రానికి దాసరి నారాయణరావు గారు దర్శకులు. పోటీలు పడి మరీ అన్నగారి నట విశ్వరూపాన్ని తెరపై చూపించారు ఈ అగ్రదర్శకులు. దీంతో అభిమానుల ఆనందానికి హద్దులు లేవు. ఇక ఎవ్వరికీ అందనంత ఎత్తుకు ఎదిగారు అన్నగారు. మేము ఎన్టీఆర్ అభిమానులం అని అభిమానులు గర్వంగా చెప్పుకునేలా ఈ సినిమాలను రక్తి కట్టించారు అన్నగారు. ఇంకా ఎన్నో ఇలాంటి సినిమాలు మనం ముందు ముందు చూడవచ్చు అని అభిమానులు ఆశిస్తున్న వేళ అన్నగారు ఎవరి ఊహకు అందని విధంగా తన రాజకీయ ప్రవేశం గురించి ప్రకటించేశారు. అభిమానులకు ఒక్కసారి కాళ్ల కింద భూమి కంపించినంత పనయింది. ఇంతవరకు సినిమాలు తప్ప రాజకీయాలు తెలియని అభిమానులు అన్నగారికి కూడా ఆనాటికి రాజకీయాల్లో అంతగా పట్టు లేదు. రోజుకు పద్నాలుగు గంటలు సెట్స్పై మూడు షిఫ్టులు నటించడం మినహా రాజకీయాలపై ఆయన ఏనాడు దృష్టి పెట్టలేదు. అయినా ఆయన కానీ ఆయన అభిమానులు కానీ వెనుక ముందు చూడలేదు. అన్నగారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన పార్టీని స్థాపించేశారు. ఆ రోజుకి ఆయన సైన్యం, ఆయన అభిమానులు మాత్రమే. ఆ తరువాత అభిమానులకు తోడు తెలుగు ప్రజ అండగా నిలిచింది. సరిగ్గా తొమ్మిది నెలలు రాత్రి పగలు నిర్విరామంగా ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలను తన చైతన్య రథంలో చేరుకోగలిగారు. తండోపతండాలుగా తెలుగు ప్రజల ఆశీర్వాదాలు, అభిమానాల ఆనంద తాండవం మధ్య పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఐదవ తేదీన అన్నగారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కల్మషం తెలియని మనిషి, కష్టపడే తత్వం గల మనిషి, ఎదుటివారి కష్టాలు తెలిసిన మనిషి, సమాజ శ్రేయస్సు కోరుకునే మనిషి, వీటన్నింటికీ మించి రాజకీయాల్లోకి విద్యాధికులు రావాలని కలలుగన్న మనిషి మన అన్న. రాజకీయాల్లో ఇలాంటి అర్హతలు పనికొస్తాయా అని ప్రశ్నించుకుంటే పనికిరావనే సమాధానం వస్తుంది. కుతంత్రాలు తెలియని కారణంగానే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదిహేనున అన్నగారిని ముఖ్యమంత్రి స్థానం నుంచి దించేశారు. ఇదిగో సరిగ్గా ఈ సమయంలోనే అభిమానులు మరలా అన్నగారికి తోడుగా నిలబడ్డారు. ఒక్కొక్కరు ఒక పాపారాయుడిగా, ఒక బొబ్బిలి పులిలా మారి ప్రభుత్వంపై తిరగబడ్డారు. ముప్పై ఒక్క రోజులు నిద్రాహారాలు మాని అన్నగారి వెంటే నడిచారు. ఈ సందర్భంగా పెద్ద యుద్ధమే చేశారు ఆయన అభిమానులు. తిరిగి సెప్టెంబర్లో అన్నగారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టారు. సరిగ్గా ఇది జరిగిన నెల రోజుల వ్యవధిలోనే ఆనాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు హత్యకు గురయ్యారు. అప్పుడు దేశవ్యాప్తంగా పార్లమెంటుకు ఎలక్షన్స్ కూడా జరిగాయి. కాంగ్రెస్పై సానుభూతి పవనాలు భారతదేశమంతా సుడిగాలిలా చుట్టుముట్టేశాయి. నాలుగు వందల నాలుగు సీట్లతో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని చుట్టేసింది. ఇందిరాగాంధీపై ఉన్న సానుభూతి అన్ని పార్టీలను కుదేలు చేస్తే ఆ సానుభూతి పవనాలకు ఎదురు నిలబడి రొమ్ము విరిచిన ఒకే ఒక్క నాయకుడు అన్న ఎన్టీఆర్ గారు. తెలుగుదేశం మాత్రమే ఆనాడు ముప్పై సీట్లను గెలుచుకొని పార్లమెంటులో ప్రతిపక్ష పాత్రను పోషించేలా చేశాడు ధీశాలి మన అన్న. ఇది అన్నగారి చరిష్మా. అటు సినిమా రంగమైనా ఇటు రాజకీయ రంగమైనా తనకెదురు లేదని, తనకెవరు సాటిరారని ఎలుగెత్తి చాటేలా చేసుకున్నారు అన్నగారు. అభిమానులంటే ఆయనకి ఎంతో ఇష్టం. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తన సెక్యూరిటీ సిబ్బందికి ఒక ఆర్డర్ పాస్ చేశారు. తన అభిమానులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు, వారిని అడ్డగించకండి, నా వద్దకు నేరుగా పంపండి, వారి తర్వాతే నాకు ఎవరైనా ఏదైనా అని చెప్పిన వ్యక్తి కాబట్టే ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇంద్రసింహాసనాన్ని అలంకరించిన ఆయన అభిమానులకు మాత్రం ఇప్పటికీ కళ్ళ ముందే మెదులుతుంటాడు అన్నగారు. అందుకే తెలుగు జాతి ఉన్నంతకాలం కుల మతాలకు అతీతంగా ఆరాధిస్తూ ఉంటుంది ఈ తెలుగు జాతి ఆయనను. ఆయన అభిమానులు కూడా ఇలాంటి జయంతులను ఎన్నో ఎన్నెన్నో జరుపుకుంటూ ముందుకు సాగుతుంటారు. అన్నగారు మూడు వందల రెండు చిత్రాలలో నటించిన చివరి ఈ ఆరు చిత్రాలు అడవిరాముడు, వేటగాడు, సర్దార్ పాపారాయుడు, కొండవీటి సింహం, బొబ్బిలి పులి, జస్టిస్ చౌదరి, ఈ ఆరు సినిమాలను అభిమానులు ఎన్నటికీ మరువలేరు. చరిత్ర పుటల్లో తనకు సుస్థిర స్థానాన్ని నెలకొల్పుకున్న అన్నగారు ధన్యులు. అంతటి వ్యక్తిని అభిమానించగలగడం ఆయన అభిమానులు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. అన్నగారిది, ఆయన అభిమానులది విడదీయలేని అనుబంధం. నూట ఒకటవ జయంతి సందర్భంగా నందమూరి తారక రామారావు గారి అభిమానులకు వందనం, అభివందనం.